శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నాలుగో అధ్యాయం జ్ఞానయోగంలోని ఇరవై నుంచి ఇరవై రెండు శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యాభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. భావం: ఇటువంటి జనులు తమ కర్మ ఫలములపై ఆసక్తి, మమకారం త్యజించిన పిదప ఎల్లప్పుడూ తృప్తితో ఉంటారు మరియు బాహ్య వస్తు విషయములపై ఆధారపడరు. కర్మలలో నిమగ్నమై ఉన్నా వారు ఏమీ చేయనట్టే. నిరాసర్యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహాః శారీరం కేవలం కర్మ కుర్వాన్నాప్నోతి కిల్బిషం. భావం: ఆశారహితుడై ఉండి అది ఇది నాది అన్న భావన లేకుండా మనస్సు, ఇంద్రియములు పూర్తిగా నియంత్రణలో ఉంచుకున్న వారికి శరీరంతో కర్మలు చేస్తూనే ఉన్నా ఏ పాపము అంటదు. యాదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. భావం: అప్రయత్నముగానే లభించిన దానితో సంతృప్తి చెంది అసూయ రహితులై వారు జీవన ద్వంద్వములకు అతీతులై ఉంటారు. అన్ని విధములా పనులు చేస్తూనే ఉన్నా గెలుపు ఓటమిలో సమత్వ బుద్ధితో ఉండి వారు తమ కర్మలచే బంధింపబడరు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో వివరించాడు.